చామగడ్డ కూర ఇలా చేశారంటే అచ్చం చేపల పులుసు లాగే ఉంటుంది. దీనికోసం అయితే నేను హాఫ్ కేజీ చామగడ్డలు ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్లో 2 టమాటాలు, 2 ఆనియను, అల్లము, అలాగే ఒక 10 గల వెల్లుల్లి, ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర వేసి మెత్తటి పేస్ట్ అయితే పట్టి పెట్టుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసి మంచిగా ఫ్రై అయినాక పసుపు కూడా వేసేసుకొని ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పట్టు పెట్టుకున్న కారం ఉంది కదా, మసాలా కారం వేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా బాగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చామగడ్డ ముక్కలు వేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా ఉడికిన తర్వాత నేనైతే ఒక గరిటెడు చింతపండు రసం వేస్తున్నాను. కావాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఈ చింతపండు పులుపు అంతా ముక్కలకు పట్టే విధంగా ఉడికిన తర్వాత చివరగా కొత్తిమీర వేసి ఒక చిటికెడు మెంతిపిండి వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని దించేయటమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.